నమస్కారం ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ హిస్టరీ విభాగం నుంచి మూడో పాఠం తొలి రాజ్యాలు, సామ్రాజ్యాలు, ఆర్థిక పరిస్థితి ఈ టాపిక్ సంబంధించి ఫస్ట్ పార్ట్లో 50 బిట్స్ గురించి పరిశీలన చేద్దాం. ఫస్ట్ లెసను, సెకండ్ లెసను ఈ రెండింటికి సంబంధించి లెసన్స్ ఏవైతే ఉన్నాయో ఈ పాయింట్స్ అన్నీ కూడా kingsdsc.in అనే వెబ్సైట్లో పోస్ట్ చేయడం జరుగుతుంది. కావాల్సిన వారు వెబ్సైట్ ఓపెన్ చేసి మీరు చదువుకోవచ్చు. ఒకవేళ వీడియోలు కావాలనుకుంటే kings dsc యూట్యూబ్ ఛానల్లో అందుబాటులో ఉన్నాయి. థర్డ్ క్లాస్ నుంచి ఇంటర్ వరకు ప్రతిదీ టెక్స్ట్ బుక్ నుండి బిట్ మిస్ అవ్వకుండా రూపొందించి మైండ్ మ్యాపింగ్ రూపంలో మీకు ప్లేలిస్ట్లో అందుబాటులో ఉంచాం. కావాల్సిన వారు చూడండి. థర్డ్ నుంచి ఇంటర్ వరకు కంటెంట్ ఉంది, మెథడాలజీ ఉంది, పర్స్పెక్టివ్స్ ఇన్ ఎడ్యుకేషన్ కూడా మీకు అక్కడ ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈ వీడియోలు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు kings dsc యూట్యూబ్ ఛానల్. చూసినట్లయితే ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ హిస్టరీ విభాగం నుంచి మూడవ పాఠం తొలి రాజ్యాలు, సామ్రాజ్యాలు, ఆర్థిక పరిస్థితి దీనికి సంబంధించి ఫస్ట్ పార్ట్లో భాగంగా మొదటి 50 బిట్స్ పరిశీలన చేద్దాం. భారత్లో తొలి రాజ్యాలు, నగర రాజ్యాలు ఆవిర్భవించిన కాలం క్రీస్తుపూర్వం 6వ శతాబ్దం. క్రీస్తుపూర్వం 6వ శతాబ్దంలో కీలక పాత్ర వహించిన రాజ్యాలేంటి? కురు, పాంచాల. కౌటిల్యుని అర్థశాస్త్రంలో రాజకీయ పరిస్థితులు గూర్చి వివరించిన వారెవరు? భరద్వాజ, కాత్యాయన, పరాశర, కింజల్క, కౌశపాదాంత, పిసూన, వైశాలిక, దీర్ఘచరణ్య. వీరందరూ కూడా కౌటిల్యుని అర్థశాస్త్రంలో రాజకీయ పరిస్థితులు వివరించడం జరిగింది. జనపద రాజ్యాలు క్రీస్తు పూర్వం 1000 నుండి 600 సంవత్సరాల మధ్య ఏర్పడ్డాయి. ఇవి ఋగ్వేద కాలంలో ఏర్పడడం జరిగింది. జనపద రాజ్యాలను ఎవరు పాలించారు? తెగ నాయకులు. జనపద రాజ్యాలలో కీలక అధికారాలు కలిగిన సంస్థలేవి? సభ, సమితి. జైన గ్రంథాల ప్రకారం ఏ కాలంలో మన దేశంలో మహాజనపదాలు ఉన్నాయి? 6 నుండి 16 శతాబ్దాల మధ్యకాలంలో. ఒక స్థిరమైన ప్రదేశంలో స్థిరంగా ఉండే తెగల ప్రజా సమూహానికి గల పేరేంటి? జనపదం. స్థిరమైన ప్రదేశంలో స్థిరంగా ఉండే తెగల యొక్క ప్రజా సమూహం యొక్క పేరే జనపదం.
సంస్కృతం, ప్రాకృతంలో ఉపయోగించబడిన పదం జనపదం. తొలి సామ్రాజ్యాల కాలంలో రాజరిక రాజ్యాలు ఏర్పాటు చేసిన వారు రాజు లేదా రాజన్. తొలి సామ్రాజ్యాల కాలంలో రాజులు ఏ అంశాలతో రాజ్యపాలన చేసేవారు? క్రమశిక్షణ, క్రమబద్ధీకరణ అనే అంశాలతో రాజ్యపాలన చేసేవారు. రాజ్యానికి ఉండవలసిన లక్షణాలు కనపడకుండానే రాజ్యాలు ఏర్పడిన కాలం ఎప్పుడు? క్రీస్తు పూర్వం 1000 సంవత్సరాల నుంచి 800 సంవత్సరాల మధ్యకాలం. రాజ్యానికి ఉండవలసిన లక్షణాలు కనబడకుండానే ఏర్పడ్డాయి రాజ్యాలుగా. తొలి కాలంలో రాజ్యాలు ఎన్ని రకాలుగా ఉండేవి? రెండు రకాలు. అవి గణతంత్ర రాజ్యాలు, రాజరిక రాజ్యాలు. గణతంత్ర రాజ్యాలు వీటిలో కీలక పాత్ర పోషించిన సంస్థలేవి? సభ, సమితులు. ఇక్కడ రాజ్య పాలకుడు వీటికి లోబడి పనిచేసేవాడు. రాజరిక వ్యవస్థకు దారితీసిన పరిస్థితులు: వ్యవసాయంలో విప్లవాత్మక మార్పులు రావడం, వాటిని కాపాడడానికి బలమైన వ్యక్తి అవసరం ఉండడం. ఈ కారణాల బట్టి రాజరిక వ్యవస్థ అనేది ఏర్పడింది. రాజరిక రాజ్యాలలో రాజు అధికార పదవిని వారసత్వం చేశారు. ఇక్కడ రాజరిక రాజ్యాలలో సభ, సమితులు అనేవి లేవు. మొదటి డేరియస్ ఏ ప్రాంతాన్ని పాలించేవాడు? ప్రష్యా రాజు ప్రష్యా ప్రాంతాన్ని పాలించేవాడు. మొదటి విదేశీ దండయాత్ర చేపట్టిన వారు మొదటి డేరియస్, క్రీస్తు పూర్వం 516లో. మొదటి డేరియస్ భారత్లో ఏ ప్రాంతాలు ఆక్రమించాడు? పంజాబ్, సింధ్లను ఆక్రమించాడు. మొదటి డేరియస్ కొలువులో ఎంతమంది క్షాత్రపిలు ఉండేవారు? 28 మంది ఉండేవారు. క్షాత్రపిలు మొదటి డేరియస్కు ఎన్ని బంగారు పలకలు కానుక రూపంలో చెల్లించేవారు? 360 బంగారు పలకలు చెల్లించేవారు. క్షాత్రపిలు చెల్లించే బంగారు కానుకలు డేరియస్ ఆదాయంలో ఎన్నో వంతు ఉండేవి? 1/3 వంతు ఉండేవి ఈ బంగారు పలకలు అనేవి. మహాజనపదాల గూర్చి మొదట ఏ గ్రంథాలు పేర్కొన్నాయి? బౌద్ధ గ్రంథాలు. అంగుత్తనికాయ అనేది ఏ మత గ్రంథం? బౌద్ధ సాహిత్యం. 16 మహాజనపదాల రాజకీయ ఆధిపత్యం గూర్చి చేసిన యుద్ధాలను వివరించిన గ్రంథం ఏది? అంగుత్తనికాయ. 16 మహాజనపదాలలో బలమైన రాజ్యంగా ఆవిర్భవించిన జనపదం మగధ.
తూర్పు ఉత్తరప్రదేశ్, బీహార్ల గురించి వివరించిన గ్రంథం అంగుత్తనికాయ. 16 మహాజనపదాలు ఋగ్వేద కాలంలో వేటికి సంబంధించినవి? తెగల పేర్లివి. 16 మహాజనపదాలు అనేవి ఋగ్వేదంలో తెగల పేర్లు. ఎక్కువ జనపదాలు ఎక్కడ వెలిశాయి? వింధ్యా పర్వతాలకు ఉత్తరంగా గంగా మైదాన ప్రాంతాలలో ఎక్కువ జనపదాలు వెలిశాయి. దక్కన్ ప్రాంతంలో వెలిసిన ఏకైక రాజ్యం ఏది? అస్మక. అస్మక రాజ్య రాజధాని ఫోటాన్. అస్మక రాజ్యం ప్రస్తుతం ఎక్కడ కేంద్రీకృతమై ఉంది? గోదావరి లోయలో. 16 మహాజనపదాలలో గణతంత్ర రాజ్యాలేవి? మల్లా, వజ్జి. ఇవి పర్వత పాదాల వద్ద వెలిశాయి. మగధ రాజ్య ముఖ్యాంశాలు చూసినట్లయితే అంగ తూర్పు తీరంలో మగధ ఉంది. ఈ అంగను మగధ స్వాధీనం చేసుకుంది. వజ్జీని కూడా రాజ్యంలో విలీనం చేసుకుంది. గొప్ప రాజ్యంగా ఏర్పడడానికి మగధకు 400 సంవత్సరాలు పట్టింది. రెండు రాజధానులు ఉన్నాయి ఈ మగధకి సంబంధించి. ఒకటి రాజగృహము, రెండవది పాటలీపుత్రం. ప్రస్తుత దక్షిణ బీహార్ ప్రాంతము ఈ మగధ అనేది. యుద్ధంలో ఏనుగులు వాడిన మొదటి రాజ్యం ఏది అంటే మగధ. అంగరాజ్య రాజధాని చంపా, ప్రస్తుత బీహార్ ప్రాంతం. రాజగృహంనకు గిరిప్రజ అని పేరెందుకు వచ్చింది? ఈ పట్టణం చుట్టూ 5 కొండలు ఉండడం వల్ల గిరిపద అని పేరు రావడం జరిగింది, గిరిప్రజ. కోసల రాజ్య రాజధాని శ్రావస్తి. ఈ శ్రావస్తిని ప్రస్తుతం ఔద్ ప్రాంతం అని పేర్కొంటున్నారు. ఈ ఔద్ ప్రాంతం ఎక్కడుందంటే ఉత్తరప్రదేశ్లో ఉంది. వత్స రాజధాని కౌశాంబి. ఇది మల్ల రాజ్యానికి పశ్చిమంగా ఏర్పడింది. వత్స ప్రస్తుతం ఏ ప్రాంతంగా ఉంది? అలహాబాద్. మధ్యప్రదేశ్కి పరిసర ప్రాంతంలో వెలిసిన జనపదమేది? అవంతి. అవంతి రాజధాని ఉజ్జయిని, ప్రస్తుతం మాళ్వా అని మనం పేర్కొంటున్నాం. వ్యవసాయ పనిముట్లు, ఆయుధ పరికరాలు తయారీలో మగధ రాజ్యానికి పోటీగా ఉన్న జనపదం అవంతి. మల్ల జనపదం యొక్క రాజధాని కుషీనగరం కోసల రాజ్యానికి సమీపంలో ఏర్పడింది. మల్ల జనపదం ప్రస్తుతం ఏ ప్రాంతంగా ఉంది? గోరఖ్పూర్ ప్రాంతంగా. వజ్జీ జనపదం ఎన్ని సమూహాలతో ఏర్పడింది? 8 రక్త సంబంధ సమూహాలతో వజ్జీ జనపదం అనేది ఏర్పడింది. వజ్జీ జనపదంలో 8 రక్త సంబంధ సమూహాలలో బలమైన సమూహం ఏది? లిచ్చవి.
లిచ్చవి రాజ్య రాజధాని వైశాలి. వజ్జీ జనపదం ప్రస్తుతం ఏ ప్రాంతంగా ఉంది? ఉత్తర బీహార్ ప్రాంతంగా ఉంది. కురు రాజ్య రాజధాని ఇంద్రప్రస్థ. ఈ ఇంద్రప్రస్థను ప్రస్తుతం స్థానేశ్వర్ అని పిలుస్తున్నారు. పాంచాల రాజ్య రాజధాని అచిత్ర, ప్రస్తుత బరేలీ ప్రాంతం. ఇది ఫ్రెండ్స్. నెక్స్ట్ విభాగంలో మరొక 50 బిట్స్ ఈ యొక్క లెసన్ నుండే నేర్చుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.